అందరికీ నమస్తే. ఇప్పుడు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా, చేయాలా చేయొద్దు అనుకుంటున్నా, కానీ ఇంకా నార్మల్ అక్రమ సంబంధం వల్ల 3 ఫ్యామిలీలు కొలాప్స్. ముగ్గురు ఫ్యామిలీల నమ్ముకున్న వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అమ్మా నాన్నలు, వాళ్ళంతా జీవితాలు ఏంది ఇప్పుడు? ఒక ఎస్ఐ, ఒక లేడీ కానిస్టేబుల్, ఇంకో కంప్యూటర్ ఆపరేటర్ అలా పనిచేసేట ఆయన. ఈ ముగ్గురు ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంట. అసలు సమాజానికి మంచి ఏదైనా బాధ ఉండి ఆపద ఉంది స్టేషన్ పోయి మనం చెప్పుకుంటే మనకి హెల్ప్ చేయాల్సిన వాళ్ళే పోలీస్ స్టేషన్లో అట్ట చేస్తే ఎవరికి హెల్ప్ చేయలేస్తారు? నేను అందరిని అనట్లే పోలీసు వాళ్ళని. పోలీసు వాళ్ళు 100కి 90 మంది మంచోళ్ళు కాబట్టి అది నడుస్తుంది. గీలది వదిలేయండి. ఇప్పుడు ఆ ఎస్ఐ అతను చదవటానికి వాళ్ళ నాన్న ఎంత కష్టాలు పడి ఎంత చేసిండో అక్కడ ఉన్న జనాలను అడిగితే తెలుస్తుంది అనమాట. అమ్మాయి కూడా ఆమె కానిస్టేబుల్ అవ్వటానికి ఎన్ని కష్టాలు పడి ఉంటుంది, వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, వాళ్ళ నాన్న వాళ్ళు ఎంత కష్టపడితే ఆ స్టేజ్కి వచ్చి ఉంటుంది అమ్మాయి. ఇంకో అతను కంప్యూటర్ అతను కూడా అదే. ఇక్కడ ఏమైంది, ఒకరి మోజులో ఒకరు పడి ఒకరికి తెలియకుండా ఏమో వేరే అతని ఇతని ఏం నడిపిందో మనం అనొద్దు, ఆమెకు తెలియదు కాబట్టి. ఎవరు తప్పో మనం తెలియదాడ, మగోళ్ళ తప్ప అమ్మాయి తప్ప వీళ్ళది ఎస్ఐది వీళ్ళ తప్ప తెలియదు. కానీ ఈ ముగ్గురు చేసిన పని వల్ల ఎస్ఐ వాళ్ళ పిల్లలు భార్య రోడ్డు మీద పడ్డది, అమ్మాయి వాళ్ళ నాన్న వాళ్ళంతా రోడ్డు మీద పడ్డారు, అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. ఇప్పుడు ఎస్ఐ వాళ్ళ కూతురు కొడుకు ఎవరో ఉండొచ్చు, వాళ్ళ జీవితాంతం ఏమంటారు, వాళ్ళు పెద్ద అయినాక కూడా వాళ్ళ చుట్టాలల్లా, అరే మీ నాన్న అక్రమ ఇట్లా ఉంచుకుంటారా వేరే ఆమెను ఉంచుకోబట్టి అది దానివల్ల చనిపోయిండ్రంటే ఆడు జీవితాంతం ఎంత నరకం అనుభవించుకుంటా బతుకుతాడు. అదే ఆలోచించుకోవాలి కదా. ఒక స్టేజ్లో ఒక ఎస్ఐ అంటే ఎంత కష్టపడితే వస్తుంది, మీరే అట తప్పు చేస్తే ఇంకా సమాజంలో నార్మల్గా అయితేనే ఉంటాయి. ఇప్పుడు అట్రాక్షన్కు ఒక ఆమెను చూసి పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు ఇట్లా అట్రాక్షన్లో పడి మస్తు మంది మోసపోయిన వాళ్ళు, అబ్బాయిలు మోసపోయిన వాళ్ళు, అమ్మాయిలు మోసపోయిన వాళ్ళు, ఆత్మహత్యలు చేసుకున్న ఉన్నారు. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. భర్తల్ని చంపిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు. ఎంతమంది లేరు భర్తల్ని చంపి అక్రమ సంబంధాల వల్ల ఫ్యామిలీస్ రోడ్డున పడి వాళ్ళ పిల్లలు రోడ్డు మీద పడే పరిస్థితులు. ఒకసారి అర్థం చేసుకుని నేను ఆ ఫోటోలు అలా పెడదాను అనుకున్నా, నాకు అవసరం, ఎందుకంటే మా చిల్లర మీడియా మొత్తం అంతా బ్లేమ్ చేస్తూనే ఉంది వాళ్ళని మొత్తము 2 డేస్ నుంచి. మనకు అవసరం లేదు వాళ్ళ గురించి, వాళ్ళది ఏమైందనేది ఆ భగవంతునికి ఎరక. వాళ్ళ ఫ్యామిలీస్ మంచిగా ఉండాలని కోరుకోవడం వరకే మనం చేసేది. కానీ ఇటువంటి తప్పులు చేయకండి ఎవరైనా. వాళ్ళు జాబులున్నా జాబ్ లేకున్నా మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీసు మీరు తప్పులు చేయటం వల్ల మీ పిల్లల మీద ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళ జీవితాంతం ఆ నరకం అనుభవించుకుంటా మీ తండ్రి ఇసొంటోర్రా, మీ తల్లి ఇసొంటిదిరా, మీ తల్లి ఇసొంటి అని అంటుంటే వాళ్ళ పరిస్థితి ఏంది? అర్థం చేసుకోండి. ఇంతకంటే నేను చెప్పేది ఏం లేదు. ఇసొంటి వాటికి కొంచెం దూరంగా ఉంటే మంచిది అనేది నా అభిప్రాయం. మన ఫ్యామిలీ, మన పిల్లలు, మన భార్య, మనం ఉంటే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చేసింది 100కు 200% తప్పు. అసలు అసొంటోళ్ళు ఈ డిపార్ట్మెంట్లో ఎవరైనా ఉంటే చూడండి. అసొంటిది జరుగుతుంటే ముందే తీసి పడదంటే దరిద్రం పోతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం వ్యవస్థకు మొత్తం ఇసొంటోళ్ళు ఉండబట్టి మచ్చ. ఇంతకంటే నేనేం చెప్పలేను. ఓకే అండి, బాయ్, గుడ్ బై.